మనిషి నిజంగా ఏడు జన్మలు పుడుతాడా లేకపోతే ఇది కేవలం నమ్మకాలేనా? ఈ ప్రశ్నకు సమాధానం శివపురాణం, ఉపనిషత్తులు, గీత, శివబోధల్లో దాగి ఉందని. పూర్వం ఋషులు చెప్పినట్లు ప్రతి మనిషి తన కర్మాన్ని అనుభవించడానికి పునర్జన్మలు పొందుతాడు. ఏడు జన్మలు అనేది ఒక ప్రతీకాత్మక సంఖ్య. కనీసం ఏడుసార్లు మనిషి ఈ భూమిపై తిరిగి వస్తాడని సూచన. శివుడు చెప్పినది ఏమిటంటే, కర్మ నశించే వరకు జన్మలు తప్పవు. ఒకసారి ఒక యువకుడు శివుడిని అడిగాడు, ప్రభు, నిజంగా మనిషికి ఏడు జన్మలేనా? నేను ఎంత పుడతాను? శివుడు చిరునవ్వుతో చెప్పాడు, కుమారా, నీ కర్మలను నువ్వే రాస్తావు. జన్మల లెక్కను నేను పెట్టను. నీ హృదయం భక్తితో నిండితే ఒక్క క్షణంలోనే జనన మరణ చక్రం తుడిచిపెట్టుకుపోతుంది. ఆ యువకుడు భక్తితో జపం చేస్తూ ఆ జన్మలోనే విముక్తి పొందాడు. మనిషి చేసే ప్రతి మంచి పని పుణ్యం ఇస్తుంది, ప్రతి చెడు పని పాపం ఇస్తుంది. పుణ్యం పాపం సంతులనం అవ్వకపోతే మనిషి తిరిగి పుడుతాడు. ఉదాహరణ, ఒకరి లోభం అతన్ని మళ్లీ వ్యాపారవేత్తగా పుట్టిస్తుంది, ఒకరి కోపం అతన్ని యోధుడిగా పుట్టిస్తుంది. కాని జ్ఞానం పొందినవాడు మాత్రం మోక్షం పొందుతాడు. శివుడు అన్నాడు, నిజమైన జ్ఞానం పొందినవాడు, నన్ను తన హృదయంలో గుర్తించినవాడు ఇకప్పుడు ఈ లోకంలో పుట్టవలసిన అవసరం లేదు. భక్తి, ధ్యానం, శివనామస్మరణం ద్వారా మనిషి జనన మరణ చక్రం నుంచి బయటపడతాడు. అంటే ఏడు జన్మలు ఒక పరిమితి కాదు. భక్తి ఉంటే ఒకే జన్మలో మోక్షం సాధ్యమే. స్నేహితులారా, ఏడు జన్మల రహస్యం ఒక సంఖ్య కాదు, అది మన కర్మల ప్రతీక. శివుడు మనకు ఇచ్చిన బోధ ఏమిటంటే, హృదయపూర్వక భక్తి ఉంటే ఈ జన్మలోనే విముక్తి సాధ్యమే. ప్రతిరోజూ ఓం నమః శివాయ అని ఒక్కసారి అయినా జపించండి. అది మీ జన్మల బంధం తుడిచేస్తుంది. జన్మల చక్రంలో ఆత్మయాత్ర. మనం మొదటి భాగంలో చూసింది మనిషి కర్మలపై ఆధారపడి ఎన్ని జన్మలైనా పొందుతాడని. కాని అసలు ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. ఆత్మ ఈ జన్మలలో ఎలా ప్రయాణిస్తుంది? మరణం తర్వాత నిజంగా ఏం జరుగుతుంది? తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం మనిషి శరీరం మృతి చెందినప్పుడు ఆత్మ బయటకు వస్తుంది. ఆత్మను వెంటాడేది ఏమిటంటే కర్మల రికార్డు. పాపం ఎక్కువైతే ఆత్మ భయంతో నిండిపోతుంది. పుణ్యం ఎక్కువైతే ఆత్మకు శాంతి ఉంటుంది. ఈ కర్మల తూకం చూసి ఆత్మకు కొత్త జన్మ నిర్ణయమవుతుంది. ఇదే కారణం వల్లే ఒకరు సుఖవంతంగా, ఇంకొకరు కష్టాల మధ్య పుడతారు. శివుడు ఒక భక్తుడి ఆత్మను తీసుకుని ఇలా అన్నాడు, చూడవయ్యా, ఇది నీ మొదటి జన్మ కాదు, నీవు అనేక రూపాల్లో పుట్టావు. అతనికి చూపించాడు. ఒక జన్మలో గర్విష్ఠి రాజు, ఇంకో జన్మలో దరిద్రుడు, ఇంకో జన్మలో జంతువు. ప్రతి జన్మలో ఒక పాఠం ఉంది. శివుడు అన్నాడు, జన్మలు శిక్షలు కావు, అవి పాఠాలు మాత్రమే. కాని నీవు పాఠం నేర్చుకోకపోతే మళ్లీ పుడతావు. ఏడు జన్మలు అనేది ఒక ప్రతీకాత్మక సంకేతం.
ప్రతి ఆత్మ కనీసం ఏడు మార్లు పుడుతుంది అని కాదు. అసలు అర్థం ఏమిటంటే ఆత్మకు అనేక అవకాశాలు లభిస్తాయి. కానీ చివరికి నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే: భక్తి, జ్ఞానం, దయ. శివుడు అన్నాడు, నువ్వు ఆ పాఠం నేర్చుకున్న క్షణం ఎన్ని జన్మలు మిగిలినా అవన్నీ రద్దయిపోతాయి. అప్పుడు నువ్వు నాతో కైలాసానికి చేరుతావు. స్నేహితులారా, మనం తెలుసుకున్నది మరణం తర్వాత ఆత్మ కర్మలతో కొత్త జన్మలోకి వెళ్తుందని. ఏడు జన్మలు అనేది ఒక లెక్క కాదు, ఒక బోధ. శివుడి సందేశం ఒక్కటే: నిజమైన భక్తి ఉంటే ఒక్క క్షణంలోనే జన్మల చక్రం ముగుస్తుంది. జన్మల నుండి విముక్తి రహస్యం శివుడి తుది బోధ. జన్మలు కర్మలపై ఆధారపడి ఉంటాయని, ఆత్మ జన్మల మధ్యలో ఎలా ప్రయాణిస్తుందో. కాని ఇప్పుడు ప్రధాన ప్రశ్న ఇది: ఆత్మకు విముక్తి ఎప్పుడు వస్తుంది? జన్మల నుండి ఎలా బయటపడతాం? ఒక భక్తుడు శివుడిని అడిగాడు, ప్రభు, నేను ఎప్పుడూ నీ పేరే జపిస్తున్నాను. ఇంకా ఎంత జన్మలు మిగిలి ఉన్నాయి? శివుడు చిరునవ్వుతో అన్నాడు, కుమారా, నువ్వు ఈ ప్రశ్న అడిగిన క్షణమే నీ బంధం సగం తెగిపోయింది. ఎందుకంటే జన్మల లెక్కకోసం అడిగిన ఆలోచన కూడా మోక్షానికి ద్వారం. విముక్తి పొందడానికి మూడు రహస్యాలు ఉన్నాయి. ఒకటి, భక్తి, హృదయపూర్వక సమర్పణ. రెండు, జ్ఞానం, ఆత్మ నిత్యమని గ్రహించడం. మూడు, కర్మశుద్ధి, సత్కార్యాలు చేయడం. ఆత్మ పరీక్ష. శివుడు ఒక ఆత్మను పరీక్షించాడు. మొదటగా దానిని బంగారం, సంపద, లోభం చూపించాడు. తరువాత కోపం, ద్వేషం చూపించాడు. చివరగా దయ, ప్రేమ, శాంతి చూపించాడు. ఆత్మ మొదట మాయలో పడింది, కానీ చివరికి ప్రేమ, దయను ఎంచుకుంది. శివుడు చిరునవ్వుతో అన్నాడు, అభినందనలు, నువ్వు నీ చివరి పాఠం నేర్చుకున్నావు. ఇప్పుడు నీకు కొత్త జన్మ అవసరం లేదు. నువ్వు కైలాసంలో లీనమవ్వు. శివుడు తుది బోధ ఇచ్చాడు. ఓం నమః శివాయ అనే మంత్రం కేవలం మాట కాదు. ఇది ఆత్మను శుద్ధి చేసే అగ్ని. ప్రతిరోజూ ఒక మంచి పని చేయి. ఒక్కసారైనా భక్తితో నా పేరును జపించు. నీలోని అహంకారాన్ని విడిచిపెట్టు. అప్పుడు నీవు జన్మల బంధనాల నుండి విముక్తి పొందుతావు. స్నేహితులారా, ఈ మూడు భాగాల్లో మనం తెలుసుకున్నది జన్మలు కర్మలపై ఆధారపడి వస్తాయి. ఆత్మ కర్మలతో యాత్ర చేస్తుంది. కానీ విముక్తి పొందడానికి ఒకే మార్గం ఉంది: శివభక్తి, దయ, సత్కార్యాలు. ఏడు జన్మలు అనేది ఒక ప్రతీక మాత్రమే. భక్తి ఉంటే ఒకే జన్మలో మోక్షం సాధ్యమే. అందుకే ప్రతిరోజూ ఒక్కసారైనా ఓం నమః శివాయ అని జపించండి. శివుడు మీకు విముక్తి ప్రసాదిస్తాడు. మాయ రహస్యం. స్నేహితులారా, విముక్తి రహస్యం విన్నాక మీకు మరో ప్రశ్న రావచ్చు. మనిషి ఎందుకు మళ్లీ మళ్లీ మాయలో పడిపోతాడు? నిజం తెలిసినా ఎందుకు జన్మల చక్రంలోనే ఉంటాడు? దీనికి సమాధానం శివుడి మాయ బోధలో దాగి ఉంది. మాయ అంటే ఏమిటి? మాయ అంటే బయట కనిపించే ఆకర్షణలు, సంపద, అందం, శక్తి ఇవన్నీ తాత్కాలికం.
కానీ మనిషి వీటిని శాశ్వతమని నమ్ముతాడు. శివుడు అన్నాడు, మాయ అనేది బంధనానికి మూలం. మాయను నిజమని నమ్మితే జన్మల నుండి బయటపడలేవు. ఒక భక్తుడి ముందు శివుడు మాయ రాసి చూపించాడు. బంగారం, రాజ్యం, కీర్తి అన్నీ ఇచ్చాడు. ఆ భక్తుడు మొదట వాటిని అంగీకరించాడు, కాని త్వరలో వాటి శాశ్వతం కాదని గ్రహించాడు. అతను శివుని పాదాల వద్ద కూర్చుని అన్నాడు, ప్రభు, నాకేం వద్దు, నిన్ను మాత్రమే కావాలి. శివుడు సంతోషించి ఆశీర్వదించాడు. మాయను జయించినవాడే నిజమైన విముక్తి పొందుతాడు. మాయను ఎలా జయించాలి? ధ్యానం మనసును ఒక్కచోట కేంద్రీకరించడం. జపం, ఓం నమః శివాయ అనే మంత్రం మాయను తొలగించే తాళం. దయ, సేవ ఇతరులకు సహాయం చేయడం ద్వారా అహంకారం తొలగిపోతుంది. శివుడు అన్నాడు, మాయను జయించిన క్షణం జన్మల చక్రం నీ మీద ప్రభావం చూపదు. మాయ అనేది శాశ్వతం కాదు. జన్మలు మాయ వల్లనే వస్తాయి. కానీ శివబోధను గుర్తుపెట్టుకుంటే మనం ఈ జన్మలోనే మాయను జయించి విముక్తి పొందగలం. ప్రతిరోజూ మాయకు లొంగకుండా ఒక మంచి పని చేయండి. శివుడు ఎప్పుడూ మీతోనే ఉంటాడు. స్నేహితులారా, మాయను జయించిన తర్వాత మనం చివరిగా తెలుసుకోవలసింది, విముక్తి సాధించడానికి శివుడు చూపిన సులభమైన మార్గం ఏది? సమాధానం ఒక్కటే, భక్తి శక్తి. భక్తి అంటే ఏమిటి? శివుడు అన్నాడు, భక్తి అంటే పెద్ద యజ్ఞాలు కాదు. నీ హృదయం నిస్వార్థంగా నన్ను గుర్తు చేసుకోవడం. పూలు లేకపోయినా ఒక చుక్క నీళ్లు సరిపోతాయి. ధనం లేకపోయినా ఒక నిస్వార్థ ప్రార్థన చాలుతుంది. గర్వం లేకుండా జపించిన ఓం నమః శివాయ మంత్రం విముక్తి ద్వారం. భక్తుడి ఉదాహరణ. ఒక దరిద్రుడు శివుడిని ప్రార్థిస్తూ అన్నాడు, ప్రభు, నాకు సంపద లేదు, బలం లేదు. నా దగ్గర ఉన్నది నీ మీదున్న ప్రేమ మాత్రమే. శివుడు వెంటనే ప్రత్యక్షమై అన్నాడు, కుమారా, ఇదే నిజమైన భక్తి. ఇది ఉంటే నీకు మిగతా జన్మలు అవసరం లేదు. ఆ భక్తుడు ఆ జన్మలోనే మోక్షం పొందాడు. భక్తి శక్తి. భక్తి మాయను కరిగించే అగ్ని. భక్తి కర్మలను శుద్ధి చేసే పవిత్ర గంగా. భక్తి ద్వారానే ఆత్మ శివుడి పాదాలలో లీనమవుతుంది. శివుడు అన్నాడు, భక్తితో నన్ను ఒక్కసారి స్మరించినా నువ్వు చేసిన ఎన్నో జన్మల కర్మలు క్షణంలో తుడిచిపెట్టబడతాయి. స్నేహితులారా, విముక్తికి తుది తాళం చెవి భక్తి. శివుడు మనకు చెప్పిన బోధ ఒక్కటే, భక్తి ఉంటే ఈ జన్మలోనే మోక్షం సాధ్యం. ప్రతిరోజూ ఒక్కసారైనా ఓం నమః శివాయ అని జపించండి. శివుడి కరుణ ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. కాలరహస్యం, శివుడి బోధ. స్నేహితులారా, శివుడిని మహాకాల అని ఎందుకు పిలుస్తారు తెలుసా? ఎందుకంటే ఆయన కాలానికి కూడా అధిపతి. జన్మలు, మరణాలు అన్నీ కాలం చేతుల్లోనే ఉంటాయి. కానీ శివుడి బోధ, కాలరహస్యం మన జీవితాన్ని మార్చేస్తుంది. కాలం యొక్క శక్తి. కాలం అంటే గడియారం చూపించే సమయం కాదు. కాలం అంటే సృష్టి, స్థితి, లయం.
ప్రతి జీవి కాలం ప్రభావానికి లోబడతాడు. కాని శివుడు కాలాన్ని నియంత్రించే మహాకాలుడు. శివుడు అన్నాడు, కుమారా, కాలమే కర్మల ఫలాన్ని అందించే సాధనం. భక్తుడి సందేహం. భక్తుడు, ప్రభు, కాలం ఎందుకు మనుషులను వృద్ధుల్ని చేసి మరణం వైపు నడిపిస్తుంది? శివుడు, కాలం నీకు గుర్తు చేస్తుంది, ఈ శరీరం శాశ్వతం కాదు, కాని నీ ఆత్మ నిత్యము, అమృతము. కాలం ఒక బోధకుడు మాత్రమే. కాలం మనిషిని మాయ నుండి మేల్కొలిపేందుకు ఉన్న సాధనం. కాలాన్ని జయించే మార్గం. శివుడు అన్నాడు, కాలాన్ని ఆపలేవు, కాని భక్తితో, జ్ఞానంతో కాలాన్ని జయించవచ్చు. నువ్వు భక్తిలో లీనమైతే కాలం నీకు శత్రువు కాదు. నువ్వు జ్ఞానం పొందితే కాలం నీకు బంధనం కాదు. నిజమైన ధ్యానం చేస్తే నువ్వే కాలానికి అధిపతి అవుతావు. స్నేహితులారా, మనం తెలుసుకున్నది, కాలం అన్నది ఒక మాయాజాలం మాత్రమే. శివుడిని భక్తితో ఆరాధిస్తే కాలం బంధనాలు మీ మీద ప్రభావం చూపవు. శివుడి బోధ కుడివైపు చూపుతున్న బాణం. కాలాన్ని భయపడవద్దు, దాన్ని జ్ఞానానికి గురువుగా స్వీకరించు. ప్రతిరోజూ ఒక నిమిషం అయినా శివుడిని ధ్యానించండి. అప్పుడు మీరు కాలాన్ని జయించినవారవుతారు.